నమస్తే అన్న అందరికీ నమస్కారం. కడపలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఇస్కాన్ టెంపుల్ వారి ఆధ్వర్యంలో కడపలో అంగరంగ వైభవంగా ఈ యొక్క వేడుకలు జరిగాయి. అలాగే ఈ యొక్క వేడుకలకు పెద్ద సంఖ్యలో భక్తులైతే హాజరవ్వడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే స్వామీజీ వారు కూడా ప్రవచనాలు చెప్పడం జరిగింది. ఇస్కాన్ టెంపుల్ కడప మనం చూసుకుంటే ఇస్కాన్కు సంబంధించి ప్రతి ఆదివారం ఉదయం, అలాగే ప్రతి ఏకాదశి ఉదయం పదిన్నర గంటలకు హరినామ జప ప్రవచనం అని చెప్పేసి, అలాగే వచ్చిన భక్తులందరికైతే ఇలా నామాలు పెడుతూ ఉన్నారు. నేను కూడా అయితే నామాలు పెట్టుకోవడం జరిగింది. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా నేనైతే ఇలా శ్రీకృష్ణాష్టమి వేడుకలకైతే వస్తానైతే నేను అనుకోలేదు. అలా వెళుతూ ఉంటే కడప శంకరాపురంలో ఉన్న టీటీడీ కళ్యాణ మండపంలో మనం చూసుకుంటే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతూ ఉన్నాయని చెప్పి చెప్పింటే లోపలికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి దేవుని దర్శించుకొని ఆ తర్వాత భోజనానికి అయితే రావడం జరిగింది. అన్నదానం అయితే చేశారు. వందల మంది భక్తులైతే భోజనానికి అన్నదానానికి అయితే హాజరవ్వడం జరిగింది. ఇప్పుడు వెళ్ళి ఏమేం పెడుతూ ఉన్నారో మీకైతే నేను చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ ప్లేట్లు అయితే ఇస్తూ ఉన్నారు. అలాగే ఎవరికైనా సరే ఎంత కావాలంటే అంత పెట్టారనమాట. అలాగే భక్తులు పెద్ద సంఖ్యలో అయితే కృష్ణాష్టమి వేడుకలకు హాజరవ్వడం జరిగింది. అలాగే మనము ప్లేటు తీసుకున్న తర్వాత మొదటగా మనకు చూసుకుంటే పులిహోర అయితే పెడుతూ ఉన్నారు. పులిహోర చూడండి, దేవుడి ప్రసాదం ఈరోజు దొరికిందంటే నిజంగా అది వచ్చేసి వెజిటేబుల్ కిచిడి అనమాట. దేవుడి ప్రసాదం నేను తింటానని కల్లో కూడా అనుకోలేదు. ఆ వైపుగా వెళుతూ ఉంటే ఇలా రావడం జరిగింది. శ్రీకృష్ణుడి పుట్టినరోజు జన్మదినం సందర్భంగా ఆ యొక్క దేవుడి ప్రసాదం మనం రుచి గురించి ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు. దేవుడి ప్రసాదానికి ఆ రుచి ఎలా వస్తుందో నాకు కూడా అయితే తెలియదు. కానీ భక్తులందరూ పాల్గొని దైవభక్తితో అయితే వాళ్ళైతే అన్నదాన ప్రసాదం కూడా స్వీకరించడం జరిగింది. అలాగే మీరు కానీ ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని స్వీకరించి ఉంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే పులిహోర, కిచిడి, అలాగే మనం చూసుకుంటే బెల్లమన్నం ఉంది కదా, బెల్లమన్నం పెట్టారు. అలాగే ఒక కుర్మా కర్రీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇటువంటి మహోత్తర కార్యక్రమం చేపట్టిన ఇస్కాన్ కడప వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే స్వామివారి అభిషేకం చేసిన పంచామృతం కూడా అయితే భక్తాదులకు ఇవ్వడం జరిగింది. అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.